అందరు నమస్తే. ఈరోజు 14వ తారీఖు శనివారం. ఆర్.కె.పురం ఫ్లైఓవర్ మీరు చూసేదైతే ఈరోజు అయితే ఈ ఫ్లైఓవర్ పైన అయితే యాక్సిడెంట్ అయింది. కారు చూసారా, ఎయిర్ బెలూన్ కూడా ఓపెన్ అయినాయి. ఈ కార్ అయితే నేరేడ్మెట్ నుంచి వస్తుంది. అటువైపు నుంచి వచ్చే కార్ అయితే తిరుమలగిరి నుంచి వైపు నుంచి వస్తుంది. ఈ రెడ్ కార్ అయితే డ్యామేజ్ బాగా అయింది. ఈ కారే గుద్దింది, తిరుమలగిరి నుంచి వైపు వచ్చేది. ఈ అన్న గుద్దిన తర్వాత అక్కడ నుంచి వెళ్ళిపోయిండు. దెబ్బలు అయితే ఎవరికి ఏం తగలలేదు. ఈ రెడ్ కార్లో ఉన్న సార్కి అయితే కాలుకి కొంచెం చేతికి తగిలింది. అయితే ఈ కారు చాలా డ్యామేజ్ అయింది బాగా. కారు డ్యామేజ్ అయిన ఇన్సూరెన్స్లో అయితే వద్దు, కానీ ఎవరికేం దెబ్బ తగల, అది సేఫ్గా ఉన్నారు. చాలా సంతోషమైన విషయం. ఈ ఫ్లైఓవర్ పైన అయితే ట్రాఫిక్ జామ్ అయితే అయింది యాక్సిడెంట్ వల్ల. ఆ కారు అయితే రెండు కార్లు పిఎస్కి అయితే తీసుకుపోయారు. ట్రాఫిక్ జామ్ క్లియర్ చేశారు. మీరు చూడొచ్చు ఆర్.కె.పురం ఫ్లైఓవర్ పైన ఇటువైపు ఉన్నది చెరువు, ఇది ఆర్కేపురం చెరువు. షార్ట్ కూడా పెట్టినా షార్ట్లో అర్థం కావట్లేదని ఫుల్ వీడియో తీసిన, ఒక నిమిషమే ఉంది.